వద్దులే.
అది ఏమన్నా కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చినాక స్మార్ట్ కార్డులు పెట్టారు. పరంగా రెస్పాన్స్ కాకపోతే మహిళలందరం కూడా దీంట్లో. ఈరోజు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి అర్జీ ఇవ్వడానికి రావడం జరిగింది. సమస్య రేషన్ సరుకులు గతంలో ఇళ్ల వద్దకే ఇచ్చేటువంటి పరిస్థితి ఉండింది. వెహికల్స్ వచ్చి ఉదయం 6 నుంచి 10 దాకా కూడా, అలాగే ఈవినింగ్ 4 గంటల నుంచి సాయంత్రం 7, 8 దాకా కూడా సరుకులు ఇస్తున్నారు. మహిళలకు ఇబ్బంది లేకుండా ఉండింది. పనులకు వెళ్ళే వాళ్ళకి కానీ అట్లాగే ఇళ్లలో ఉన్న వాళ్ళకి కానీ తీసుకోవడానికి ఇళ్ల దగ్గరికే వస్తున్నారు కాబట్టి ఒక కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉంటే 20-25 కేజీలు ఇచ్చే బియ్యాన్ని తీసి ఇళ్లలో పెట్టుకోవడానికి అవకాశంగా ఉండింది. కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ మొబైల్ వాహనాల రేషన్ సరఫరాను నిలిపివేసి రేషన్ షాపులను పెట్టడం జరిగింది. ప్రభుత్వాల ప్రకటనలు అయితే ఏమో 1వ తేదీ నుంచి 30వ తేదీ దాకా అంటే నెల పూర్తిగా కూడా మేము సరుకులు ఇస్తామంటున్నారు. కానీ ఆచరణకు వచ్చేసరికి 6, 7 తేదీలకు వెళ్ళేసరికి సరుకులు లేవు, అయిపోయినాయి మా స్టోర్లో, లేదంటే ఇంకేదైనా స్టోర్కి వెళ్ళి తెచ్చుకోమనేది అంటున్నారు. మహిళలు పనులు మానుకొని స్టోర్లకు వెళ్ళి తిరిగి రావాల్సిన పరిస్థితి ఒకటవుతుంది. అది ఇంకోవైపు చూసినట్లయితే ఆ ఇచ్చేటువంటి 20-25 కేజీల బియ్యానికి మేము 20 రూపాయలు 25 రూపాయలు చెల్లించి బియ్యం తీసుకుంటున్నాం రేషన్ షాపులో. అవి మోసుకురాలేక ఇళ్ళ దగ్గరికి రావాలంటే ఒక రేషన్ షాప్ వచ్చి 2-3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. 100-150 రూపాయలు ఆటోలకు చెల్లించాల్సి ఉంటుంది. ఇదొక ఆర్థిక భారం. ఇంకోవైపు చూసినట్లయితే వృద్ధులు ఉన్నారు, అనారోగ్యాలు పాలైనటువంటి వాళ్ళు ఉన్నారు, నడిచి వెళ్ళి స్టోర్కి వెళ్ళి తెచ్చుకోలేనటువంటి వాళ్ళు. అటువంటి వాళ్ళకి మేము జూన్ నెలలో డిఎస్ఓ గారిని కలిసి అర్జీ ఇచ్చినప్పుడు మొదటి నెల 25 నుంచి మళ్ళీ నెల 5వ తేదీ వరకు వృద్ధులకు కానీ అనారోగ్యులకు కానీ మేమే ఇళ్ళకి తీసుకొచ్చి ఇస్తాము, వాళ్ళు రేషన్ షాప్ దగ్గరికి రాబడలేదు అనేది చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు అయితే ఎవరికి కూడా వృద్ధులకు కానీ అనారోగ్యులకు కానీ ఇళ్ళ దగ్గరికి రేషన్ సరుకులు తెచ్చి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇంకోవైపు ఇచ్చే బియ్యం కూడా చాలా నాసిరకంగా ఉంటున్నాయి, ముద్దయిపోతున్నాయి. బియ్యం కడిగి పోయి స్టవ్ మీద పెట్టుకుంటే వంచే పరిస్థితి కూడా లేకుండా ముద్దయిపోయి తినడానికి కూడా ఇబ్బందిగా ఉంది. ఇచ్చే బియ్యం ఏదో సన్న బియ్యం ఇస్తామంటున్నారు, మంచి బియ్యం ఇవ్వాలి. అట్లాగే ఓన్లీ బియ్యము చక్కెర మాత్రమే ఇస్తున్నారు. ఇవి కాకుండా నిత్యావసర సరుకులైనటువంటి 14 రకాల వస్తువులను పప్పు, ఉప్పు, చింతపండు, మిరపొడి అన్నీ కూడా మిర్చి కానీ అన్నీ కూడా ఇచ్చే విధంగా ప్రభుత్వం వెంటనే సరఫరా చర్యలు తీసుకోవాలనేటువంటిది అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం నెల్లూరు నగర కమిటీగా మేము డిమాండ్ చేస్తున్నాం.